మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా. ఇక ఇప్పుడైతే ఏంటంటే నేను ఆనాడు శుక్రవారం రోజు ఇది గ్రీన్ టీ పొద్దున్నే తేజ నేను తాగుతాం. అయితే తేజకు పెట్టిస్తున్నా, తేజకు జలుబైంది, ఆమె డల్లుగున్నది, ఆమె జర గొంతు ప్రాబ్లం వచ్చింది, సర్ది దగ్గు అన్నీ. ఇక ఇప్పుడు వాతావరణానికి తగ్గట్టు అట్లా ఆమెకు అట్లున్నది. ఇక ఆమె అట్లున్నదని గ్రీన్ టీ ఆమె నాకు పెట్టిస్తుంది, రోజు daily పెట్టిస్తుంది, తేజనే పెట్టిస్తుంది. ఇలా నేను పెట్టిస్తున్నా, టీ కూడా ఆమెనే పెట్టిస్తుంది నాకు. ఇలా నేను టీ నేను పెడుతున్నా, ఎందుకంటే గ్రీన్ టీ ఆమెకు కల్పించిన. ఇద్దరం గ్రీన్ టీ తాగినా టీ తాగినా ఇద్దరం తాగుతాం, ఇద్దరం ఒకటేసారి ఫుడ్ తిన్నా కూడా ఇద్దరం ఒకటేసారి తింటాం. ఇప్పుడైతే చాయ్ పెట్టిన, చాయ్ పెట్టి గ్రీన్ టీ తాగుతున్నాం. ఇక ఆనాడు పూజ అయింది, శుక్రవారం రోజు పూజ, ఇంటి ఇంటి మొత్తం క్లీన్ చేసుడు, డైనింగ్ టేబుల్ అన్నీ క్లీన్ చేసుడు, డైనింగ్ టేబుల్ మీద ఏమేమి ఉంటాయి అన్నీ కడిగేస్తా, అన్నీ కడిగేసి సోఫాలు దూడుసుడు, అన్నీ దూడుసుడు, ఇల్లు దూడుసుడు, పొద్దున్న లేచి నుంచి అన్నీ ప్రతి ఒక్కటి ఇక కడప దగ్గర దాకా అన్నీ వేసుడే, బయట గుడక అన్నీ వేసేసుకొని క్లీన్ చేసుకొని స్నానం చేసి పూజ చేసుకుంటే మనశ్శాంతి. అప్పుడు గ్రీన్ టీ దగ్గరికి వెళ్ళిపోతా, గ్రీన్ టీ తాగుతున్నా. ఇప్పుడైతే టీ గ్రీన్ టీ అయిపోయింది, టీ తాగుతున్నా. ఇప్పుడు టీ పెట్టించిన ఆమె అయితే డల్ కూర్చుంటుంది. జలుబు అయితే ఎట్లుంటుంది ఆమె, ఇక ఇక ఆమెకేమి అర్థమవుతలేదు సర్దితోటి. ఇంకా ఇప్పుడు మాత్రం డిసైడ్ అవుతున్నాము, ఇవాళ వీడియో ఏం చేస్తాము అని తేజకు అడిగిన. తేజకు అడిగితే మమ్మీ ఏం చేస్తాము అని అని ఆమె అన్నది. ఇప్పుడు మాత్రం మాట్లాడుకుంటాం, ఇక నేత్ర ఛానల్లా ఫుడ్ ఛానల్లా ఏది చేయన్నో, ఈ టీలా ఈ టీ చేసేటప్పుడు టీ తాగేటప్పుడే నేను మాట్లాడేసుకుంటాం, మాట్లాడేసుకొని రెడీ పెట్టుకుంటా. ఇక ఆమెకు రెడీ పెట్టుకుందాక ఆమె వెయిట్ చేస్తుంది. వెయిట్ చేసినాక ఇక నేను రెడీ పెట్టుకొని నేను చేస్తాను. ఇప్పుడైతే టీ అయితే తాగుతున్నాం, ఇద్దరం మాట్లాడుకుంటాం ప్రతి ఒక్క విషయం కూడా ఇప్పుడు డిస్ డిస్కషన్ చేసుకుంటాం ఇద్దరం, మాట్లాడేది ప్రతిది కూడా, ఏది చేయాలి ఏం చేయాలి ఎట్లా ప్రతిది కూడా ఆమె నాతోటి షేర్ చేసుకుంటుంది.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఎగ్గు పులుసు చేస్తామని ఇవన్నీ సామాన్లు తీస్తున్నాము.
ఎగ్గు పులుసు చేస్తావా ఈరోజు?
చేస్తా చేస్తాం,
ఎగ్గు పులుసుకి షూట్ చేద్దామా మరి?
షూట్ చేద్దాం. నేత్ర vlogs నుంచి నేత్ర ఛానల్కి వెళ్ళిపోండి.
ఎగ్గు పులుసు ఈరోజు స్పెషల్.
అవును కదా,
ఎగ్గు పులుసు అంటే రేపు ఎల్లుండి సండే కదా, రేపు పెడితే చేసుకుంటారని మమ్మీ చేస్తుంది.
ప్రాసెస్ పెడుతున్నా, చేసుకుంటుందని రెడీ పెడుతున్నా. ప్రాసెస్ చేస్తాం,
అన్నీ రెడీ పెట్టేసుకుంటున్నాం, షూట్ చేద్దాం.
అన్నీ రెడీ పెట్టేసుకుంటున్నాం.
ఓకే.
మనకి ఇట్లా చూపిస్తే తొందరగా అర్థమవుతుంది. గిన్నెలలో పెట్టి చూపిస్తే, డబ్బాలకి తీసి ఇట్లా గిన్నెలలో పెట్టి చూపిస్తే తొందరగా అర్థమవుతుంది ఎవరికైనా ఏమేమి ప్రాసెస్ పెట్టినా అన్నది. ఇక తెలియని అమ్మాయిలు ఒక్కొక్కసారి కుచ్చి కుచ్చి అడుగుతారు, ఇది ఎట్లా ఇది ఎట్లా అని. అదంతా బాధ ఉంటుంది, వీళ్ళు చూసుకుంటారు చేసుకుంటారు అని నేను పర్ఫెక్ట్ చూపిస్తా ప్రతిదీ ఉడక
అదే అదే. దాంట్లో ఆల్రెడీ ఎగ్ మసాలా కర్రీ ఉంది, మరి ఇది
ఉన్నది కానీ ఇది వేరే ప్రాసెస్, దీని దీని వేరే ఉంటుంది, ఇది వేరే చేస్తున్నా, దీని ప్రాసెస్ వేరే ఉంటుంది.
ఇది వేరే చేస్తున్నావా?
ఇందులో ఎన్నో రకాలు చేస్తా, ఎగ్గులైనా కానీ మస్తు రకాలు చేస్తా. ఇది ఒక రకం
మమ్మీ ఎగ్గు పులుసుల్నే మూడు నాలుగు రకాలు చేస్తావు కదా.
చేస్తా చేస్తా. టమాటాలు ఇవన్నీ రెడీ పెట్టుకుంటున్నా. ఇవి ఒకసారి చూపెట్టు.
అన్నీ రెడీ పెట్టుకుంటుంది. నాకు కొద్దిగా జలుబు కూడా అయింది. ఎగ్గు పులుసు అయితే కొద్దిగా గొంతుకు కూడా సా సెట్ అవుతుంది.
సెట్ అవుతుంది, సెట్ అవుతుంది.
ఎగ్గు పులుసు అంటే ఎగ్గు పులుసు కాదు, ఎగ్గు మసాలా కర్రీ. పులుసు వేయవేమో, టమాటా వేస్తావు,
ఎక్కువ మసాలా పులుసు వేయ, టమాటా వేస్తా, కొంచెం ఫ్లేవర్ వేరే వస్తుంది. ఇక ఇది ఎగ్గు పులుసు ఉడక వేరే ఉంటుంది, ఇది ఓ రకమైన గ్రేవీ తోటి గ్రేవీ తోటి చేస్తా.
గ్రేవీ తోటి చేస్తావా? అన్నీ రెడీ పెట్టేసుకుంది. ఇవన్నీ వాష్ చేసింది మమ్మీ ఈరోజు మొత్తం ఇవన్నీ క్లీన్ చేసింది.
మొత్తం వాష్ చేసిన
ఇది కూడా కవర్ కూడా విండేసినావా?
అన్నీ
కవర్ కూడా వాష్ చేసింది. ఒకసారి చేసేస్తుంది మొత్తం.
అవన్నీ వేసుకుంటే ఏదో మనసులో పడుతుంది, మళ్ళీ వంట చేస్తే కూడా తుడుస్తుంది.
పెరిగేస్తావా?
పెరుగు వేయాలి కదా,
పెరిగేస్తే మరి నాకు జలుబైంది ఏం కాదంటావా?
ఏం కాదు, టేస్ట్ బాగా వస్తుంది. మనం పెరుగు జలుబని అనుకోవద్దు, పెరుగు ఉడక తినాలి, తింటేనే బాగుంటుంది.
అక్క పిల్లలు వచ్చిర్రు, ఇవన్నీ కొనుక్కున్నారు, ఈయనే పెట్టేసి వేయర్రు. ఇది చైతు కొనియకపోతే ఏడ్చింది, ఇదేమో ఈయనే పెట్టేసిపోయింది. ఇది మాల్లో కొనుక్కుంది. మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడు ఇది గాలి ఫిల్ చేయండి మమ్మీ, ఇది గాలి పోతుంది. ఇలా మళ్ళా గాలి నింపాలి, గాలి నింపితే మళ్ళీ ఆడుకోవస్తుంది. ఇది నింపేది ఉంటుంది ఇక్కడ, ఇక్కడ నింపేస్తే అది మనము బెలూన్స్ కొడతాం చూడు, ఆ బెలూన్స్ దాంతో నింపేసేయాలి. నింపేస్తే మనకి ఆ?
అలా కానీ మళ్ళీ కొట్టచ్చు కదా గాలి.
కొట్టచ్చు మళ్ళీ అది. అది వన్ ఫిఫ్టీ రూపీస్, ఒక నూట యాభై రూపాయలు ఒకటి అది.
మళ్ళీ కొ అవును కదా, రేటు బాగా రేటు బాగా అది.
ఆ, తక్కువ రేట్ కాదు. ఆ, దాన్ని
ఇది కాజు చేస్తే మంచిగా ఉంటుంది కదా ఎగ్ పులుసు.
కాల్ చేస్తావా? ఉమ్.
కాజు చేస్తా, టేస్ట్ బాగా వస్తుంది. కాజు చేస్తా. ఒక బిర్యానీ నాకు ఇవి కొన్ని గ్రేవీ కర్రీ అంటే ఇది కమ్మతనంలా సూపర్ ఉంటుంది, ఏం చెప్పలేను ఇక. ఒక ఒకటే బిర్యానీ ఆకేస్తే చేసుకుంటే మంచిగా ఉంటుంది.
ఉహు. చెయ్యి ఇక చూ వీళ్ళు మన కుకింగ్ ఛానల్కి వెళ్ళి యూజ్ చేస్తారు ఇక.
వాళ్ళు ఆహా అలా తీస్తున్నావా?
ఆ, మన కుకింగ్ ఛానల్లో ఉంటుంది ఇది మొత్తం రెసిపీ.
అదే ఉంటుంది, కుకింగ్ ఛానల్ ఉంటుంది, చూడండి. నేనైతే చేసేది చేస్తున్నా. ఇది కమ్ మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, కమ్మతనంలో సూపర్ ఉంటుంది ఇది. ఇది ఒక రకంగా ఇది చూడు ఇక, నీకు నోరు మంచిది అంటున్నావు చూడు నువ్వు, నేను చేస్తా.
అవును, నోరంతా చప్ప చప్పగా అయిపోయింది, ఎటో ఉంది.
అప్పుడు ఉంది ఎట్లా ఉంది అంటున్నావు కదా, ఎగ్గు పులుసు అని అనుకోకు, ఇది వేరే చెప్తున్నా నీకు, ఇది కమ్మతనంగా.
<laughs> ఉమ్. మీరు కూడా చేసుకోర్రి, ఎట్లుందో కామెంట్ చేసి చెప్పుర్రి మాకు. అది. ఏం చేస్తున్నావు మమ్మీ? అయిందా ఎగ్ కర్రీ?
ఇవి అవుతుంది
అవుతుందా?
చూడు.
ఉమ్.
ఇక నీకు సర్ది అయిందంటివి కదా, అందుకని గ్రేవీతోటి ఇది అవుతుంది.
ఉమ్.
ఇంకొక రెండు మూడు నిమిషాలు అయితే సూపర్ ఉంటుంది.
వావ్, తిందాం ఇద్దరం.
తిందాము.
ఉమ్.
ఎంత బాగా వచ్చింది చూడు. ఇది ఎట్లా అన్నది
ఎట్లా చేస్తావు నువ్వు?
ఏమైతే ఛానళ్ళు ఉంటాయి ఇది అంత
చేసుకో mummy egg gravy curry super చేసినవే.
వేసుకో, మంచిగా చేసిన బాగుంటుంది.
ఉమ్. బాగుంది, నోటికి కమ్మగా వచ్చేసింది.
సర్ది అయిందనే చేస్తే ఎప్పుడెప్పుడు గ్రేవీతో చేస్తా, పులుసుతోటి కూడా చేస్తా.
ఉమ్. ఉమ్.
ఏంటంటే పులుసు కాకుండా ఇట్లా గ్రేవీగా చేసుకుంటే బాగుంటుందని ఇట్లా చేసిన.
గ్రేవీగా.
అసలు వదలకుండా తినాలి ఈ గ్రేవీ కర్రీ అంటే, ఇంత బాగా వచ్చిందా ఇంత బాగుంటుందా అని.
ఉమ్. బాగుంది. తిని నువ్వు కూడా ఏ- చెప్పు ఎట్లా మంచిగా ఉంది అంటావు, బాగుంది కాబట్టి.
అవునా?
మంచిగా ఉంది. ఉమ్. అన్నీ పర్ఫెక్ట్గా పడ్డాయి.
పర్ఫెక్ట్ పడ్డాయా?
ఆ. పొగలు పొగలు వస్తుంది.
ఆవిడేసుకున్నట్టున్నది, ఆవిడేసుకున్నట్టు పోతుంది.
ఆ.
ఇప్పుడు చలికాలం ఇట్లా తినాలి, ఎండాకాలం ఇట్లా తినాలంటే చెమటలు వస్తాయి అమ్మ, చెమటలు వస్తాయి.
అవును, కష్టమే, వేడి వేడిగా తినలేము.
వేడి వేడిగా తినలేము, ఇంత వేడి తినాలంటే చెమటలు ఇట్లా కారుతుంటాయి.
ఉమ్. ఉమ్.
అసలు గ్రేవీతో తినబుద్ధి అవుతుంది, అంత మంచిగా ఉంటుంది.
ఉమ్. తిను. ఉమ్.
ఏం చెప్పలేము ఇక, మైమర్చి తినాలి
కమ్మగా అయింది కదా. <chuckles>
కమ్మగా.
హ్మ్.
ఎవరెవరు చేసుకున్నా ఉడక ఇది జ్యూస్ చేసినామంటే మన నేత్ర చాలా చేసినారంటే పక్కా లైక్ కామెంట్ ఇద్దరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, టక్కన చేసేసుకుంటారు.
హ్మ్.
అంత కమ్మతనం మొదలం
హ్మ్. ఇంత టేస్ట్ ఉంది కదా, ఆ రుచి అద్భుతం.
వదలకుండా తింటాం.
హ్మ్.
నేనైతే షుగర్ది అయితే షుగర్ అయిపోగానే తోముకుంటా. ఏంటంటే మనం ఈ గ్లాసుదే కానీ ఏ దాంట్లో అయినా నింపుకుంటే అది అయిపోయింది. అయితే ఇక ప్యాకెట్ సగం పోసిన ఇంతకుముందు, ఇప్పుడు ఒక సగం ఉంటే పోసేసిన. ఇప్పుడు అయిపోగానే మళ్ళీ గ్లాసు తోముకున్నాకనే మళ్ళీ పోసుకుంటా తుడుచుకొని. ఇక నాది అట్లుంటుంది. ఏ ప్రతిది కూడా చాయ్ పత్తి అయినా ఇప్పుడు ఏంటంటే చెట్లకు వాటర్ పోస్తున్నా. ఇక అవికి రోజు పొద్దున వాటర్ పోసిన తర్వాతనే ఇక నాకు మనశ్శాంతి. ఇక ఇప్పుడైతే నేను బయటకు వెళ్దామని లాకేస్తున్నా. ఇప్పుడు పండు మిరపకాయలు తెస్తాము మార్కెట్కి పోయి అని వెళ్తున్నాం. తేజ నేను వెళ్తున్నాం. ఇప్పుడు అక్కడ అక్కడ ఎట్లున్నాయి ఏమున్నాయని చూసుకొని తెచ్చుకుందాము. ఇద్దరం పోయి తెచ్చుకుంటాం. ప్రతిదీ కూడా ఇద్దరం వెళ్తాం. ఇద్దరం వెళ్ళి నచ్చితేనే, నాకు నచ్చితేనే తేజ తీసుకుంటుంది, నచ్చపోతే తీసుకోదు. మళ్ళీ వేరే అక్కడ పోయని తీసుకుంటాం కానీ అక్కడ మాత్రం తీసుకోము పండు మిరపకాయలు. ఏంటంటే ఇప్పుడు పండు మిరపకాయలకి వెళ్తున్నాం. బండి బండి తీస్తుంది తేజ, బండి తీస్తుంది. ఇప్పుడైతే అక్కడ చూస్తున్నా మెత్తగా ఉన్నాయా గట్టిగా ఉన్నాయా. గట్టిగా ఉండాలని తొడిమెలు లేకుండా తీసుకోను. తొడిమెలు ఉండాలి, గట్టిగా ఉండాలి, గ్రీన్గా ఉండాలి తొడిమెలు. అక్కడ పల్లికాయ ఉన్నది, అక్కడ రత్నపూర్ గడ్డ ఉన్నది, అల్లం ఉన్నది, పసుపు ఉన్నది, ఇంకా చాలా ఉన్నాయి అక్కడ. కంకులు ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఇక నేరుబండ్లు, ఇక అక్కడ ఫుడ్ అన్నీ అన్ని రకాలు అక్కడ అమ్ముతారు. ఊళ్ళ నుంచి తెచ్చుకొని అమ్ముతారు. చింతకాయ చింతకాయ కూడా పచ్చడి చేస్తా. ఇప్పుడు పండు మిరపకాయల తొక్కు పెడతా అని నేను అక్కడికి పోయి తీసుకు అలా ఊరు నుంచి తెచ్చి అమ్ముతుంది అమ్మ, మంచిగా ఉంటుంది. ఏంటంటే మేము ఎప్పుడు తీసుకున్నా అమ్మ దగ్గరనే తీసుకుంటా. నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం అక్కడికి పోయి తీసుకుంటా. ఇప్పుడు పోయి మంచిగా గట్టిగా ఉన్న కాయ ఏరు ఏరుకుంటున్నా. ఏరుకున్నా కూడా ఆమెకు నచ్చితేనే తీసుకుంటుందని ఆమె సైలెంట్గా పక్కన తిరిగిపోతుంది. మాకు మాత్రం ఇక నాకు కేజీ తీసుకొచ్చిన అక్కడ నుంచి. ఇక గట్టిగా ఉన్నాయి కాయలు, మెత్తబడ్డాయి అంటే అవి వాడద్దు. పండు మిరపకాయలు మెత్తగా ఉన్నాయంటే తొక్కుకు వాడద్దు. మనం ఇంట్లో ఏదన్నా అప్పటికప్పుడు చేసుకున్నందుకు వాడాలి. తొడిమెలు లేకుంటే కూడా అవి వాడుకోవద్దు ఆ పచ్చడకు అని ఇక తొడిమెలు ఉన్నాయి తెచ్చుకున్నా. ఒక్క తొడిమెలు ఏంది మాత్రం తేలే అక్కడ నుంచి. ఇక పల్లికాయ అన్నీ అన్ని రకాలు ఉన్నది. మూడిత్తుల పల్లికాయలు ఉడుకున్నాయి అక్కడ, మంచిగా తీయగా ఉన్నాయి. నేనైతే ఇక దగ్గు సర్ది ఉన్నదని ఏది పట్టించుకోలే. ఇప్పుడైతే బండిలో పెట్టేసిన జోక్కొని.
మార్కెట్ నుండి ఇక టీ తాగాలనిపించింది. బయటకు వెళ్ళేసి వస్తే కొద్దిగా టీయో కాఫీయో తాగుతాం మేము, అట్లా ఎంజాయ్ చేస్తాం అన్నట్టు. బయటకు వెళ్ళేసి వస్తే ఆ గాలికి కొద్దిగా డస్ట్కి తాగాలనిపిస్తుంది. ఈ నేనైతే ఇక ఈవినింగ్ ఇది ఈవినింగ్ టీ పెట్టేసిన, మమ్మీ ఇద్దరం కలిసి తాగుదామని టీ పెట్టి ఇక్కడ పొంగుతుంది చూడండి, పాలు అంత మంచిగా ఉంటాయి. మంచిగా చిక్కటి పాలతోటి చాయ్ పెడితే ఇష్టంగా తాగాలనిపిస్తుంది. నేను పెట్టిన చాయ్ మమ్మీకి ఇష్టం, ఇష్టంగా తాగుతుంది మమ్మీ నేను పెడితే. నాకు అది మంచిగా అనిపిస్తుంది, అందుకే పెడతా నేను. నేను పెట్టిన పెడితే ఇక మమ్మీ ఎంజాయ్ చేస్తుంది, మమ్మీ నేనే ఎంజాయ్ చేసినాం. టీ అయితే పెట్టేసిన, ఇక మమ్మీ దగ్గర తీసుకెళ్తున్నా. పండు మిరపకాయల పచ్చడి పెడతా అని మమ్మీ అవి తీసుకొని వచ్చి తీసుకొచ్చేసినాం. అది అయితే మన నేత్ర ఛానల్లో ఉంటుంది, ఫుడ్ ఛానల్లో ఉంటుంది, చూడుర్రి. మమ్మీ మంచిగా అంటే ఫుల్ టేస్ట్గా పెడుతుంది, అది బాగా టేస్ట్ ఉంటుంది. ఇక అదే డిస్కషన్ చేసుకుంటూ ఇక రేపు అదే చేద్దామని అనుకున్నాము. ఇక్కడైతే మమ్మీగా ఇల్లు క్లీనింగ్కి క్లీనింగ్ చేస్తుంది ఇక్కడ.
సాయంత్రం సాయంత్రం ఊడుస్తా నేను ఇల్లు. సాయంత్రం అయితే మనం నాలుగు గంటలకు ఇల్లు ఊడ్చేయాలి. మనకు ఏంటంటే శుక్రవారం రోజు అయితే సా ఏంటంటే సందెళ్ళు అసలు నూకకుర్రి, చీపురు పట్టద్దు ఎవరైనా, ఏ ఇంటి అమ్మాయి అయినా పట్టకుర్రి. ఎందుకంటే ఊడిస్తే మనకు అరకత్ బరకత్ ఉండదు అంటారు. ఇక అది పెద్దల నుంచి తెలుసు. ఇక అప్పటి నుంచి మా అమ్మ ఇట్లా చెప్పుదురు, ఇక అట్లా సాయంత్రము ఏంటంటే సందళ్ళు ఊడవద్దని. ఇప్పుడైతే నేను నాలుగు అవుతుంది ఊడ్చేస్తా. ఇక ఇక ఊడ్చేసిన అంటే మళ్ళీ చీపురు పట్ట, మళ్ళీ పొద్దున్నే పడతా. చేతులతో అన్నీ ఎత్తుతా కానీ సందల్లో మాత్రం చీపురు పట్టి నూక. ఇక అది విషయం. ఇప్పుడైతే నేను ఇల్లు అయితే క్లీనింగ్ చేస్తున్నా. ఇక చేసేసి ఇక ఇదైతే నచ్చుతుంది అనుకుంటున్నా మీకు. ఇక ప్రతి పని కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. ఇక నాకు లైక్ ఇవ్వండి, కామెంట్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. చేస్తారని నేను పెట్టిన ప్రతిది రొటీన్ పెట్టు అమ్మ అని చెప్పిర్రు, పెట్టు ఆంటీ అని చెప్పిర్రు, ఎన్నో రకాలు చెప్పిర్రు మీరు. నేను తేజను బతిమలాడి పెట్టించుకున్నా. ఇక మీరు మాత్రం నన్ను గెలిపియండి. మీ మీకు మంచి మంచి ప్రాసెస్ తోటి ముందుకొస్తా. ప్రతి రొటీన్ చేసింది ఏ నేనేం చేస్తున్నా, నేను ఎంత చేస్తున్నా, నేను ఎంత నాకు కష్టం అనిపించదు పని, ఏ పనైనా చేస్తా. ఇక నాకు చా అట్లా చేస్తేనే నాకు సంతోషం, పని చేస్తేనే సంతోషం. కూర్చుండమంటే నాకు ఉప ఇప్పుడైతే చాయ్ తేజ పెట్టించింది కదా, గిన్నె తోమకపోతే మనిషిని పట్టదు నాకు. ఆ తోమేయాలి, అక్కడ ఉండద్దు, మా చింకులో మాత్రం నేను ఉంచా, ఎప్పటికప్పుడు రాసేస్తూనే ఉంటా. అవి క్లీన్ అయితేనే అప్పుడు సంతోషం నాకు. ఇప్పుడు క్లీన్ చేసేస్తున్నా. ఇక తేజ నేను చేస్తా అన్నా కానీ నాకు నేను చేసే పని నేను చేస్తా. తేజ చేసేది ఇక తేజ ముందే దూరాయించుకుంటుంది, మా మమ్మీ చేస్తుందని నేనే ముందు తోమేసినది. ఇక ఆమెకు జలుబైంది కదా, ఆమె మంచిగా ఉంటే ఆమెను తోమేస్తుంది. వెనకాల బాగా చేస్తుంది ఆమె పని. ఇక నేనైతే మీకు చేసినట్టు కనబడుతుంది కానీ ఆమె నాతో సర్దంటూ నాకు ప్రతిదీ సపోర్ట్ చేస్తుంది, ప్రతి పనిలో సపోర్టే ఉంటుంది. ప్రతి ప్రతి పనిలో నేను చేస్తాను మమ్మీ అంటది. ఇప్పుడైతే నైట్ ఫుడ్ నైట్ ఫుడ్ ఇక తేజ తినబుద్ధి అయితే లేదు సర్దేంది మమ్మీ అంటే కొంచెం అన్న తిందాము అని అంటే ఇప్పుడు వచ్చింది ఆమె. ఇక ఆమె నాకు పెడుతుంది, ఆమె పెట్టుకుంటుంది. ఇప్పుడు పెట్టి ఇక ఆమె కొంచెమే తింటుంది. సరే జలుబు అయితే అట్లే ఉంటుంది కదా, కొంచెం తిని పండుకుంటే అది వేరే ఉంటుంది. ఇక నువ్వు తింటే నేను తింటాను అంటే ఇక ఇద్దరం కూడా అనుకుంటాం. ఇక ఇద్దరం పెట్టుకున్నాం, తింటున్నాం. ఇది కూర మాత్రం ఓ లెవెల్ టేస్ట్ ఓ లెవెల్ ఉన్నది. ఇది ప్రాసెస్ అన్నది నేత్ర ఛానల్కి వెళ్ళిపోతేనే ఈ కర్రీది అన్నది తెలుస్తుంది మీకు. కమ్మతనానికైతే సూపరు. ఇక ఇట్లా చేసుకొని నాకు లైక్ కామెంట్ అయితే ఇస్తారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటారు. ఇది కూడా నేత్ర ఛానల్కి వెళ్ళిపోయి చూసి నాకు అర్జెంటుగా నాకు సబ్స్క్రైబ్ చేసుకుంటారని నమ్మకం, మీరు సపోర్ట్ ఇస్తారని నమ్మకం. ఇట్లనే సపోర్ట్ ఇయ్యండి, ఇట్లనే మీ ముందు మంచి మంచి వీడియోతోటి మీ ముందు నేను ఉంటా. సరేనా?